యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. డాక్టర్ కుటుంబాన్ని కలిసిన డాక్టర్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందులకు వచ్చారు ఓ డాక్టర్. ఆ డాక్టర్ ఎవరు అంటే ప్రముఖ సీనియర్ కాంగ్రెస్ నేత తులసిరెడ్డి. ఆయన పులివెందులకు వచ్చి మరొక డాక్టర్ కుటుంబాన్ని కలిసేందుకు వచ్చారు. విషయం ఏమిటి అంటే, పులివెందుల సదాశివారెడ్డి హాస్పిటల్ ఉంది కదా, ఆ సదాశివారి హాస్పిటల్లో డాక్టర్ సదాశివారెడ్డి సతీమణి అయినటువంటి మాజీ జెడ్పీ చైర్మన్ జ్యోతిరెడ్డి గారిని ఆయన పరామర్శించడానికి వచ్చాడు తులసిరెడ్డి. గతంలో ఆమెకు మోకాళ్ళ ఆపరేషన్ జరిగాయి అని ఆమె రెస్ట్లో ఉన్నట్లు తెలుసుకున్నాడు తులసిరెడ్డి. తులసిరెడ్డి తెలుసుకొని ఆయన పులివెందులలో డాక్టర్ సదాశివారెడ్డి ఇంటికి వచ్చి జ్యోతిరెడ్డిని పరామర్శించాడు. ఆరోగ్యం గురించి ఆరా తీశాడు. గత రాజకీయ స్థితిగతులు, ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ స్థితిగతుల గురించి వాళ్ళు చర్చించుకున్నారు. అప్పటి రాజకీయమే వేరు, అప్పటి స్థితిగతులే వేరు, అప్పటి నాయకుల తీరే వేరు అని ఇద్దరు దాదాపుగా ఒక ఇరవై నిమిషాలు చర్చించుకున్నారు. డాక్టర్ సదాశివారెడ్డి కూడా వచ్చి ముఖ్యంగా తులసిరెడ్డి గారితో ముచ్చటించారు. ఇరువురి దంపతులతో డాక్టర్ అదే సీనియర్ నేత అయినటువంటి కాంగ్రెస్ నేత అయినటువంటి తులసిరెడ్డితో వాళ్ళు చిట్ చాట్ సంప్రదింపులు, చిట్ చాట్ మాటలు మాట్లాడుకున్నారు. ఈ విధంగా డాక్టర్ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చిన డాక్టర్ అదే తులసిరెడ్డి అనే ఈ చిన్న వీడియో నేను చేయదలిచా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేవంగ కృష్ణయ్య. నమస్తే.